ఈ శౌర్యులు, యోధులు, మీ అందరికీ నా ప్రణామం. ఎంత ఎత్తు ఎదిగిన జీవితంలో ఇద్దరి ముందు తల వంచ వలస వలసిందే. ఒకటి వటుక బ్రాహ్మడు. ఎందుకంటే మీరందరూ వటుకలు తెలుసు కదా మీకు ఆ సంగతి తెలుసా? తెలుసా తెలీదా? మీరందరూ కలియుగంలో పుట్టిన అపర పరశురాముడు. మీరందరిలో ప్రతి ఒక్కడూ పరశురాముడు. నేను మాట్లాడేది ఇటు వర్గం వాళ్ళకో అటు వర్గం వాళ్ళకో కాదు, నేను మాట్లాడేది మీకోసం. నేను మాట్లాడేది ఎవరి కోసం చెప్పండి? ఇంకొంచెం గట్టి చెప్పండి. ఇది వరకు ఇంగ్లీషు భాష లేని రోజులలో భారతదేశంలో, చిన్నారులు వినండి, ఇది వరకు ఇంగ్లీషు భాష లేనప్పుడు భారతదేశంలో భారత భూమి మీద కూడా ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఆస్ట్రానమీ లాంటి అద్భుతమైన విద్యలు ఉన్నాయి. రసాయనిక శాస్త్రము, విద్యా వైద్య శాస్త్రాలు అంటే మెడిసిన్, ఫార్మకాలజీ, ఔషధాలు, అన్ని విద్యలు ఉన్నాయి ఇక్కడ. కానీ ఏ పద్ధతిలో ఉన్నాయి ఈ విద్యలందరూ? విద్యలన్నీ వేద రూపంలో ఉన్నాయి. ఏ రూపంలో ఉన్నాయి? కరెక్ట్. ఈ వేద రూపంలో ఉన్న ఈ విద్యను మీ వంటి చక్కటి బ్రాహ్మణ పిల్లలు అభ్యసించి దీన్ని స్వలాభం లేకుండా, అంటే ఏమిటి ఇది? ఈ విద్యలు నేర్చుకునే అర్హత ఎవరికి ఉంటుంది? ఇది వాళ్ళ కోసం కాకుండా ప్రజల కోసము, హైందవ ధర్మం కోసము, లోక కళ్యాణం కోసము మాత్రమే ఈ విద్యలు వేద రూపంలో నేర్చుకొని ప్రజలకు అందించే బాధ్యత బ్రాహ్మణుకి ఇవ్వబడింది. అందుకే వాళ్ళందరూ కుర్చీలలో కూర్చున్నారు, మీరు మాత్రమే కటిక నేల మీద కూర్చున్నారు. వాళ్ళందరూ నీడలో కూర్చున్నారు, కానీ మీరు మాత్రమే ఎండలో కూర్చున్నారు. వాళ్ళందరూ చెప్పులు వేసుకోగలుగుతారు, కానీ మీరు మాత్రమే చెప్పులు వేసుకోలేరు. వాళ్ళందరూ అంగవస్త్రాలు వేసుకున్నారు చక్కగా వెచ్చగా, కానీ మీరు మాత్రమే పైన బట్ట వేసుకోలేరు. ఇది బ్రాహ్మడంటే. ఇది బ్రాహ్మడు మర్చిపోకూడదు. ఏ రోజైతే వేదం నేర్చుకున్న బ్రాహ్మడు, ఇంత శక్తివంతమైన విద్యను నేర్చుకున్న బ్రాహ్మడు ఇది మరిచిపోతాడు, తన కోసం కానీ, తన కుటుంబం కోసం కానీ, స్వార్థం కోసం కానీ, తానే ఎదగాలని కానీ ఈ విద్యను ఎప్పుడైతే ఉపయోగిస్తాడో అది లోకానికి క్షేమం కాదు.
అటువంటి బ్రాహ్మణ్ణి పోషించే ధర్మం సమాజానిది. పోషణ అంటే ఏంటి? భుక్తి, నీడ, ఇవన్నీ కష్టపడకుండా ఉండే సదుపాయాలతో బ్రాహ్మణ్ణి చూసుకుంటే ఇటువంటి బ్రాహ్మడు ఏమేం చేశాడు? రావణాసురుడు ఎగురుతాడే పుష్పక విమానము, ఎవరు చేశారు అది? మీ వంటి ఒక అద్భుతమైన వేద పండితుడే చేశాడు. అది ఒక శాస్త్రమే. భూమి గుండ్రముగా ఉంటుంది, నవగ్రహాలు ఉంటాయి, జ్యోతిష శాస్త్రం ఇది. మీరు ఈ రోజు బ్లడ్ టెస్ట్ తీసుకొని ఆర్ఎన్ఏ డిఎన్ఏలు మీ రోగాలు ఏవో చెప్తున్నారబ్బా, మేము జ్యోతిష శాస్త్రంలో మీ రోగం ఈ తరమే కాదు, ఏడు తరాలటు ఏడు తరాలటు పూర్వజన్మము వచ్చే జన్మం కూడా చెప్తానన్నదే మన వేద శాస్త్రం. అటువంటి శాస్త్రాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళబోతున్న అపర బ్రాహ్మణ సైనికులు మీరందరూ. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చాయి, వాళ్ళేమో స్టైల్ గా తయారవుతున్నారని మనకు అనిపిస్తోంది, అవునా? వాళ్ళేమో ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారని మనకు అనిపిస్తుంది. ఎంతసేపు మన వేదం ఒక హోమమో ఒక పూజనో ఒక స్మార్థమో చేయడానికే పనికొస్తోందేమో అని మన దృష్టిలోనే మనకు భయమేసేటువంటి ప్రపంచం తయారయ్యింది అక్కడ. అప్పుడు మనం ఏం చేయాలి? నోరు మూసుకోవాలా? ఒప్పుకోవాలా దాన్ని? ఒప్పుకోకూడదు. ఎందుకంటే మన వేదాలనే తస్కరించి, తస్కరించడం అంటే తెలుసు కదా, దొంగతనం చేసుకుని వెళ్ళిపోయినారు. మన వేదాలనే దొంగతనం చేసుకొని వెళ్ళిపోయి వాళ్ళ భాషలలో మార్చుకొని చదువుకొని దాని నుంచి వచ్చిన మొదటి విమానమే రైట్ బ్రదర్స్ తయారు చేసినది. నేను ఎవరైనా గూగుల్ సెర్చ్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు అన్ని నిజాలు నిదానంగా బయటికే వస్తున్నాయి. అంటే దాని అర్థం ఏంటి? విమాన శాస్త్రము మన వేదంలో నుంచే వచ్చింది. దీనికి ధీటుగా మనము నిలబడాలంటే ఏం చెయ్యాలి? ఏ విద్యనైనా ఇట్టే పట్టేసేవాడే ఒక వేద పండితుడు అనేది నిరూపించారు. వేద శాస్త్రాధ్యయనం చేస్తూ కూడా వాళ్ళ వాళ్ళ విద్యలు అద్భుతమైనవని చెప్పుకొని విర్రవీగి పేట్రేగిపోయే ఆంగ్ల విద్యలను కూడా అభ్యసించాలి. ఎందుకు అనంటే ఒక బ్రాహ్మడికి కానీ ఒక విద్యార్థికి కానీ విద్యను నేర్చుకోవడంలో తారతమ్యాలు ఉండకూడదు. ప్రతి విద్య ఒక వ్యక్తిని ఇంత నుంచి అంత నుంచి అంత చెయ్యాలి కానీ తగ్గించకూడదు.
భగవద్గీతలో క్షేత్రం, క్షేత్రం అనే పదం వాడబడుతుంది. ఇదివరకు క్షేత్రంకి అర్థము మనకు వేదోక్తంగా తెలిసిన ఎదురు ప్రశ్నించే వ్యవస్థ లేదు. అదే క్షేత్రం ఈ రోజు మీకు ఫీల్డ్ అండ్ ఎలక్ట్రిసిటీలో తయారయ్యింది. ఇప్పుడు మనం క్షేత్రం అని ఒక్కటే మాట్లాడి వదిలితే సరిపోదే, అంతకన్నా జ్ఞానం ఉంది మన దగ్గర అని మనం చెప్పాలంటే వాడి భాషలో మనం వాడికి తిరుగు సమాధానం ఇవ్వగలగాలిగా. అందుకు నేర్చుకోవాలి ఆ విద్యను కూడా. వీటిలన్నిటిలో కూడా మీరందరూ వేదాన్ని బయటికి లాగి పునః వేదోక్తంగా వేదం అనే ఒక శక్తితోటి ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకొని వెళతారనే ఆశతోటి అటు గురు కృప, తల్లిదండ్రుల కృప, ఆ తల్లి ప- పరమేశ్వరి కృప, సాక్షాత్ పరమేశ్వరుడి సహితంగా మహాలక్ష్మి విష్ణు ఒక కటాక్షం కూడా మీపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.